Janasena, టీడీపీ Janasena బీజేపీ కూటమికి ఓటేస్తాను నేను.
ఎందుకన్నా? ఓకే
జరిగేది ఏంటంటే సమాజంలో చదువుకునే వాళ్ళకి కానీ అవగాహన ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని గతిపాలు చేసేసాడు. రాజధాని లేని రాష్ట్రాన్ని చేసేసాడు, పోలవరం రాజ్యాన్ని చేసేసాడు, రేట్లు పెంచేశాడు, అభివృద్ధి లేదు, పని చేసుకునే పని లేదు, పని లేకుండా చేసేసారు. కూలి పని చేసుకున్నాడు ఎలా బతుకుతాడు? ఇలా రేట్లు పెంచేస్తే అన్నా క్యాంటీన్ ఉంటే 5 రూపాయలకు భోజనం దొరికేది. ఎంతోమంది రోడ్ల మీద పడి ఉంటున్నారు. ఈ కరోనా వస్తేనే మానవత్వం వస్తుందా? ఎవరికో మానవత్వం వచ్చింది, ఉన్నోడు పెడతాడు, లేనోడు ఎలాగ పెట్టగలడు? అంజలి పెట్టగలరా? అన్నా క్యాంటీన్ ఏ ప్రభుత్వం ఉన్నా సరే మార్చకూడదు. 5 రూపాయలకి భార్య పెట్టలు లేని రోడ్ల మీద వందల మంది ఉన్నారు. చాలా పెద్ద తప్పు చేశారు ఈ ప్రభుత్వం.
ఓకే
ఈ ప్రభుత్వం చేసిన తప్పుకి ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయే అవకాశం వచ్చి వాళ్ళే తెచ్చుకున్నారు.
ఓకే. మరి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఇదంతా ఉంది కదా, ఏమైనా వస్తున్నాయా, అవుతున్నాయా ఫిషింగ్ హార్బర్ తరపు నుంచి?
ఫిషింగ్ హార్బర్ ఏముందండి, 4-3 నెలలు వర్క్ ఉంటే తర్వాత ఉండదండి ఫిషింగ్లు. ఒకసారి ఆ 4-3 నెలలుతోనే అక్కడ ఫిషింగ్ హార్బర్ జనం బతకాలి. ఒక రోజు 500 వస్తే రెండో రోజు దొరకదు. ఏటకెళ్ళే వాళ్ళు మాకు ప్రతిరోజు ఏట దొరకదు. ఉన్నా లేకపోయినా అదే పని, వేరే పనికి వెళ్ళలేము, అలవాటు అయిపోయి ఉన్నది. ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, రేట్లు పెరిగిపోయి 60 రూపాయలు కోటర్ 150 రూపాయలకి ఎంపుతున్నారు. తాగేవాడి పరిస్థితి ఏంటి? అది కూడా మంచి మందు కాదు, లివర్లు పోతున్నాయి. ఏంటండి ప్రజలు చంపుదాం అనుకుంటున్నారా ఈ ప్రభుత్వం? న్యాయం అయితే చెప్పండి, న్యాయం కాదు కదా ఇది.
కాదు, మీకు మందు నచ్చట్లేదా?
మందు నచ్చట్లేదు, రేట్లు నచ్చట్లేదండి.
ఆడదా సంసారం లేదు మందు తాగినోడికి.
అది కాదండి,
సంసారం చేయనందు నరాలమ్మడి ఎక్కిపోయి ఒళ్ళు చచ్చిపోతుంది.
ఏంటి మందు తాగితేనా? ఓకే.
మందు తాగిన వల్ల చెయ్యిలు కూడా వణికేస్తున్నాయండి. ఇన్నాళ్ళు మంచి మందు తాగే రోజుకి 2 కోటలు తాగినా మనిషికి ఏమయ్యేది కాదు. ఇప్పుడు ఈ మందు తాగితే నరాలు వణికేస్తున్నాయి, మనిషి అదోలాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారండి.
ఆడదాని సంసారం పనిచేయడు.
పని కూడా పదిగా చేయలేకపోతున్నారు, సంసారాలు కూడా కూలిపోతున్నాయి. ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు జగన్ చెప్పండి? 151 సీటు గెలిచి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఒక్క చేశాడు దొంగ కొడుకే,
రాష్ట్రాన్ని అది గట్టిపాలు చేసేసేసి రేట్లు పెంచేసేసి పేదవాళ్ళు బతకనీకని చేసేసాడు.
దొంగ కొత్త రాజకీయం చేస్తున్నాడు.
10,000 ఇచ్చి ఒక ఇంటి దగ్గర 1,00,000 రూపాయలు తీసుకుంటున్నాడు. అంటే 10 రూపాయలు ఇచ్చి మన దగ్గర 90 రూపాయలు లాక్కుందాం అనేసి. ఎందుకంటే 10 రూపాయలు ఇస్తేనే కదా నువ్వు మాట్లాడుకుంటే ఉంటావు, వాడి దొంగతనం చేస్తుంటే అలా చేస్తున్నాడు ఈ రాష్ట్రాన్ని.
పోలీసు నా కొడుకు పట్టించుకోలేదు.
ఎవరు కాలు దోచుకుందాం అనేసి
పోలీసుడు నా అన్యాయం చేసినోడు పక్కే మాట్లాడతాడు పోలీసుడు. పోలీసు నా కొడుకులు దొంగలు. ఇలా ఇలా రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కాదు, మీరు మందు తాగుతారన్నా?
తాగుతాను.
ఏం తాగేవారు ముందు?
రామారావు పరిపాలన, chandrababu నాయుడు పరిపాలన మంచి మంది, అది బలం చెయ్యి బలం వచ్చేది.
ముందు పేర్లు ఎవరు తెలియదండి.
ఇది సొత్త మందు దించేసి దొంగ మందు దించి దొంగ అవతారం చేసేస్తున్నాడు.
ఓకే. ఏ మందు తాగుతున్నారు ఇప్పుడు ప్రెసెంట్?
ఇప్పుడు ఏ మందు, మందు పేరు తెలియదండి. మందు డబ్బులు ఒకటే పేరు, ఏ పేరు లేదు, మందు పేరు లేదు. ఆ సత్త మందు దించాడు, ఆడు సొంతంగా రిలీజ్ చేసాడు. ఆ మందు తాగితే సచిన్ కుక్కన పడుకోవడమే.
ఓకే.
అలాంటి మందు.
ఈ పార్టీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఒక బటన్ ఒకటి తెలిసి నొక్కడం, ఆ మనుషులు సోమరిపోతు చేసేస్తున్నాడు. ఈ డబ్బులు పెట్టి పిల్లలు చదువుకుని పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఉపాధి అనేది లేదు. వాళ్ళకి ఉపాధి లేదు. ఉపాధి లేకపోతే ఎందుకంటే బతికే ఉపాధి ఉంటే కదా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతలే. బోలు మంది డిగ్రీ చదివి ఉన్నారు కుర్రాళ్ళు, వాళ్ళకి ఉపాధి అనేది లేదు.
మీరు ఫిషింగ్ హార్బర్ వస్తే ఎంతమంది ఖాళీగా క్రికెట్లు ఆడుకుంటున్నారో, ఖాళీగా తిరుగుతున్నారో మీకు తెలుస్తుంది.
వీడికి జగన్మోహన్ రెడ్డికి ఏడు తెలుసు అంటే బటన్ నొక్కడం తెలుసు, దేశం అభివృద్ధి చేయడం తెలీదు. మా మాత్రం పక్కా టీడీపీ గలాసం నిలబెట్టి మా కళ్యాణ్, మా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో తీసుకెళ్ళిన బాధ్యత మాది.
అయినా గురుగారు ఆగండి, రాజుల పాలనలో లాగా పాలిస్తున్నాడు తప్ప పరిపాలన చేయడం రాలేదండి అతనికి.
ఇది
అంటే రాజుల పాలన అంటే ఏంటి? నా మీద ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళు చంపడం, రాజు అనేవాళ్ళు చేసేవారు కొంతమంది రాజులు.
కాదు, ఇప్పుడు మీరు వీళ్ళందరూ ఉన్నారని టీడీపీ Janasena చెప్తున్నారు, నిజంగానే
అలా పరిపాలన చేస్తున్నాడు.
లేదండి,
టీడీపీ?
నిజంగానే చెప్తున్నామండి.
మీరు డబ్బులు చొప్పున రాలేదండి. మాకు Pawan Kalyan అంటే ఇష్టం అండి.
మేము ఫిషింగ్ హార్బర్లో ఉంటాం, మీ ఇటు ఎప్పుడైనా అప్పుడైనా కాదు, నిజంగా మాట్లాడుతున్నాం.
మేము ముందు నుంచి మా పుట్టక నుంచి టీడీపీ.
మేము జెండా వేసుకున్న వాళ్ళు మాట్లాడట్లేదు, నిజంగా జరుగుతుంది. కూలి పని చేసుకున్నవాడికి ఎంత కష్టమో తెలుసా బతకడం ఈ సమాజంలోనే? అతనికి ఏం తెలుసా?
ఎండనక వానకు తెగిపోతే 1000 రూపాయలు అవ్వలు,
ఏమంటే ఒక 10 రూపాయలు పనిచేస్తే ఒక 100 కోట్లు వచ్చేస్తుంది. ఆ 100 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టి 50 కోట్లు దాచేసుకుంటాడు. రోజుకు 300, 400, 500, 1000 రూపాయలు సంపాదించిన పరిస్థితి ఏంటండి?
మందు మందు తాగి ఎంత మంది జనాలు చనిపోతున్నారు తెలుసా?
ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది
ఎన్ని ఫ్యామిలీలు రోడ్లు పడిపోతున్నాయో.
ఉపాధి లేదు. ఈ జగన్మోహన్
తండ్రి కొడుకులు అందరూ కూడా తాగడమే. ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉందో దారుణంగా ఉంది. ఆ మందు తీస్తేనే ఈ వైజాగ్ అంతా బాగుపడుతుంది, లేకపోతే అస్సలు మంచి మందు కాదు, కల్తీ మందు అయిపోయింది.
మందు తీయాల్సిన మంచి మందు కాదు అది.
రావడం పిచ్చెక్కిపోయినట్టుగా అయిపోవడం, ఇల్లులు శుభ్రం సర్వనాశనం చేసేస్తున్నారు. సెదగొట్టడం అన్నీని. ఇంట్ల సైడ్ ఈదుల సైడ్ ఏమో పిల్లల్ని కోడల్ని అందరినీ పరుగులెట్టిస్తున్నారు.
అంతా రంకు జరిగిపోతుంది.
ఇదే బాగుందా అసలు?
ఏమైనా కాంక్రీట్ పరిపాలనలో ఉంది ఇది.
అసలు ఎన్నాళ్ళు ఈ పరిపాలన ఉందా? ఇలాంటి మందు తాగితే పిచ్చెక్కివారా? ఏ మూలలో ఏదో పడిపోయి పడుకుండేవారు. ఎంతమంది జనాలు ఆడవాళ్ళు ఏడుస్తున్నారు, ఆ ఉసురులన్నీ తగలవా చెప్పండి?
కొత్త మంది ఒకటి గవర్నమెంట్ టోటల్ మంది.
మెయిన్ ప్రాబ్లం మందే తీయించండి.
ఓకే, సో మందు తీస్తే ప్రాబ్లం లేదంటారు.
అది లేదు.
లేదంట.
మరి ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యేలు చెప్తున్నారా ఇప్పుడు ఎవరెవరైతే?
మేము ఎవరికైనా చెప్తామండి ఇదే మాట, ఏ వీధికి వచ్చినా మందు తీయమనే చెప్తున్నాం.
సార్? మందు అనేది
ఎందుకంటే ఎన్నో కుటుంబాలు పాడైపోతున్నాయి, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, వాళ్ళు మూల పడిపోతున్నారు, లేకపోతే చచ్చిపోతున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది.
ఈ ఆడవాళ్ళు పసుపు కుంకుమ పోతున్నాయి.
చెప్పండి.
అలాగని కాదు సార్. ఏంటంటే ఇక్కడ జరిగేది ఏంటంటే మందు అనేది ఉంది కదా,
కాదమ్మా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పథకాలు వస్తున్నాయి అన్నారు కదా, మీకు వస్తున్నాయి మరి
వస్తున్నాయండి.
పథకాలు వస్తున్నాయి?
వస్తున్నాయి.
అయితే ఇప్పుడు ఎవరికి వేస్తారు మీరు ఓటు?
మేము ఎవరికంటే ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకే వేస్తామండి. మందు ఎవరు తీస్తే వాళ్ళకే వేస్తామండి.
మరి ఎవరు ఇప్పుడు దాకా ఎవరు చెప్పారు మందు తీస్తామని?
మెయిన్ అది.
మందు చేస్తామని జగన్ ఒకటి చెప్పారు, తీయలేదండి.
మందు తీస్తామని అందరూ చెప్పారండి, జగన్ కూడా చెప్పాడండి.
ఇంకెవరు చెప్పలేదండి.
అలాగే వేసామండి మేము ఓట్లు, అతను గెలిపించాము అందరం. ఇప్పుడు కూడా మందు తీస్తే ఎవరు తీస్తే వాళ్ళకే ఓట్లు వేస్తాం మేము.
ఓకే, కాదు ఇప్పుడు ఈ chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు వీళ్ళందరూ కలిసారు కదా, మరి ఏమైనా చేస్తారనుకుంటున్నారా?
అది చేస్తారండి. వీళ్ళైనా వస్తే చేస్తారని ఒక అవకాశం ఇద్దామని అందరు చూస్తున్నారు జనాలు.
ఇప్పుడు ఈ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అసలు?
ఈ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ అంటే ఇయ్యేనండి, తాగుళ్ళు అయ్యి, తర్వాత మురుగు కాలువలు ఇవన్నీ, దోమలు గేములు అన్నీ వచ్చేస్తున్నాయి.
ఈ సైడ్ అంతా పెద్ద కాలం ఉందన్న. అది ఎక్కడి నుంచి వస్తుందంటే
చాలా కాలాలు దోమలతో అస్సలు నిద్ర సుఖాలు ఉండట్లేదు. చిన్న పిల్లలు కూడా ఇన్ఫెక్షన్లు వచ్చేస్తున్నాయండి. అది అనకూడదు కానీ వైజాగ్ సగం ఎగిరిపోయిందండి మొత్తం, జనాలే లేరు, జనాలే లేరు, అలాగ అయిపోయింది ఊరు దెబ్బలాగా.
తొలబెట్టాడు ఈడొచ్చే అంతనా.
ఇన్నాళ్ళు ఎలాగా ఉండేదండి వైజాగ్ అంటే కలకల్లాడేది.
మీరు దయచేసి ఆ కాలువ చూసారు ఒకసారి చూడండి సార్. ఎందుకంటే అక్కడ వాటర్ కేసీస్ వాటర్తో సహా కలిసి ఈ ఇయర్లో ఈ నీటిలోనే కలుస్తుంది.
ఆ పేరు వింటేనే అందరికి ఎంతో సంతోషం. అది కొద్దిగా ఏదో న్యాయం జరిగినట్టు చెయ్యండి. అది మాలాంటి తల్లులందరూ బాధపడుతున్నారు, ఎందుకు వచ్చింది ఏటి, భర్తల వల్ల కొడుకుల వల్ల సుఖాలు లేవు. అది ఏటమ్మా?
ఓకే.